ప్రవీణ్ ముందు అక్కడక్కడ జస్ట్ చూశాను కానీ బట్ ఇంటి బాగా క్లోజ్ ఎప్పుడు అవటం మొదలు పెట్టాడంటే ఫ్రమ్ ఇందోర్ ఆ టైంలో ఆయన అక్కడ ఇందోర్లో వైవామ్ లో పనిచేస్తూ ఉండేవాడు అండ్ ఫర్ ఇయర్లీ త్రీ ఇయర్స్ కన్సిస్టెంట్ గా ప్రతి ఇయర్ కూడా హీ వాజ్ మై ట్రాన్స్లేటర్ ఇంగ్లీష్ నుంచి హిందీకి నేను డిటిఎస్లో చేస్తూ ఉంటే తాను ట్రాన్స్లేట్ చేస్తా ఉండేవాడు చాలా సార్లు వి హ్యాడ్ డిబేట్స్ అంటే తను నా పక్కన కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిం సహోదరులతో డిబేట్ చేశాం ఇందోర్లో సో ఐ నో ఫ్రమ్ దట్ స్టేజ్ దిస్ ఐఎమ్ స్పీకింగ్ ఫ్రమ్ టూ థౌజండ్ త్రీ ఆ టైం నుంచి చెప్తాను అయితే ఈ లాస్ట్ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్ లో వన్ థింగ్ ఐ కుడ్ సీ ఇన్ ఇస్ ఎనార్మస్ గ్రోత్ ఇన్ ది నాలెడ్జ్ ఆఫ్ ది వర్డ్ ఆఫ్ గాడ్ కానీ ఇతర గ్రంథాల మీద కానీ తనకున్నటువంటి ఆ ఎనార్మస్ గ్రోత్ అంటే ఫినామినల్ అని చెప్పాలి అంటే సాధారణమైన పద్ధతిలో ఆ ఎదుగుదల నేను చూడాలి ఐ వాజ్ సమ్ టైమ్స్ తను ఇచ్చేటువంటి జవాబులు తను ఇచ్చేటువంటి కంటెంట్ స్పెల్ బౌండ్ స్పెల్ బౌండ్ అయిపోయాడు హౌ కుడ్ ఈ సే దిస్ అంటే అంటే ఈ మాట చెప్తున్నది వేరుగా అనుకో మన ముందు ఎదుగునోడు దట్స్ హౌ ఐ లుక్ అట్ ఎమ్ మన ముందు ఎదిగిన వాడు అండ్ హీ హీ హాస్ గాన్ బియాండ్ చాలా ఎత్తి ఎదిగాడని ఐ ఫెల్ సో హ్యాపీ సో ప్రౌడ్ ఆఫ్ ఎమ్ సో అంటే హీ గ్రూ వెరీ అంటే ఫాస్ట్గా చాలా హ్యూజ్గా ఆయన ఎదగటం అనేది చూసి తర్వాత తనలో ఇంకొక విషయం ఏంటంటే తనకిష్టమైనటువంటి ఫిలాసఫీ కింగ్డమ్ ఆఫ్ గాడ్ కింగ్డమ్ ఆఫ్ గాడ్ అంటే హీ ఆల్వేస్ స్పీక్స్ అబౌట్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం దేవుని రాజ్యం హీ స్పీక్స్ అబౌట్ ఇట్ అంటే తన థియలాజికల్ ఫ్రేమ్ వర్క్ అంతా కూడా దాని మీద బిల్డప్ చేసుకున్నాడు కింగ్డమ్ ఆఫ్ గాడ్ అనేటువంటి ఆ కాన్సెప్ట్ నాకు తను ఎప్పుడైనా టీచ్ చేసినప్పుడు అది టచ్ చేయకుండా ఉండలేడు సో తను వెరీ ఫోకస్డ్ హీల్ హీ బిలీవ్డ్ ఇట్ అండ్ హీ లివ్డ్ అంటే సమ్హో ఫర్ ద లాస్ట్ మేబీ వన్ ఇయర్ ఆర్ సో హీఆర్ స్పీకింగ్ అబౌట్ హిస్ డెత్ ఇన్ వన్ ది ఆయన కొంతమందితో నువ్వు ఇది కొనసాగించాలి అని చెప్పడం నేను నా చోళారు విన్నాను నేను చేసింది నువ్వు కొనసాగించాలి అనేటువంటి మాటలు ఐ హెర్డ్ హిమ్ సేయింగ్ దాట్ అంటే మీరు చెప్తామంటే నాకు అర్థం అవుతుంది ఏంటంటే ఆయనకి మరణం అంటే భయం లేదు నెంబర్ టూ మరణం కోసం ఆయన సిద్ధపడ్డాడు చెప్తున్నప్పుడు ఆయన రిలీజ్ చేసినటువంటి క్యారెక్టర్ స్టీఫన్ ఉన్నాడు స్టెఫన్ స్టెఫన్ యొక్క చావు గురించి మాట్లాడుతున్నప్పుడు బైబుల్ ఎంత స్పష్టంగా రాశాడంటే ఆయన చనిపోతున్నప్పుడు రాళ్ళు మేరేసి ఇసులుతా ఉన్నప్పుడు హీ వాస్ ఏబుల్ టు హ్యావ్ ద విజన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఆ మూమెంట్ లో తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరిద్దరు వీరిని క్షమించారు మేబీ అలాంటి డెత్ కుండా ఆయన వెళ్ళాడేమో అని నాకు అనిపిస్తుంది జస్ట్ థింకింగ్ ద వెరీ థాట్ నాకు బాగా ఈ టైంలో కంఫర్ట్ ఇచ్చేది ఏంటంటే టూ ఇన్సిడెంట్స్ యేసుప్రభు వారి యొక్క లైఫ్ లో ఒకటి బాప్తిస్ నుంచి వ్యవహాను చనిపోయినప్పుడు రెండోది లాజరు చనిపోయినప్పుడు ఈ రెండు సందర్భాల్లో యేసు ప్రభు యొక్క ప్యాషనేట్ రియాక్షన్ మనకు కంఫర్ట్ ఇస్తుంది అనిపిస్తుంది ఎందుకంటే బాప్తిస్ నుంచి వ్యూహాన్ని చనిపోయినప్పుడు గారు ఏకాంతంగా వెళ్ళిపోవడానికి వాస్ జస్ట్ స్పెండింగ్ టైం విత్ ద ఫాదర్ ఏమో ఐ డోంట్ నో వాట్ హీ వాజ్ కమ్యూనికేటింగ్ విత్ ఫాదర్ ఆ టైంలో బట్ హీ మస్ట్ బి గోయింగ్ త్రూ పెయిన్ చాలా పెయిన్ కూడా వెళ్తూ ఉంటాడు దట్స్ వన్ థింగ్ రెండోది లాజర్ చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమాధి దగ్గరకు వచ్చి మోరుగుతూ ఏడవటం దట్ ఈస్ ద షార్టెస్ట్ వర్స్ ఇన్ ద బైబిల్ అంటారు జీజస్ వర్ట్ నేను ఎందుకని ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే ఒక వ్యక్తి బాధకుండా వెళ్తున్నప్పుడు అతన్ని ఆదరించేది ఇంకో బాధపడే వ్యక్తి లేకపోతే అలాంటి బాధ గుండా వెళ్ళగలిగేటువంటి వ్యక్తి టు స్టెప్ ఇన్ టు షూస్ యేసు క్రీస్తు మరణము గుండా వెళ్తున్నటువంటి వ్యక్తికి మరణము ఆ బాధను అనుభవిస్తున్నటువంటి వ్యక్తులకి ఆదరించినట్లు ప్రపంచానికి ఎవరు ఆదరించాలనుకోండి మోబడి హెల్స్ ఓన్లీ హీ ఆయన ఒక్కడే చెప్పారు సో దాట్ ఈస్ ద ఫస్ట్ కంఫర్టింగ్ థింగ్ ఉంటారు రెండోది ఒక మాట అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలా చేస్తుంటే లేకపోతే ఇలా జరుగుంటే మరణం వచ్చిండేది కాదేమో అనేటువంటి మాటలు మనలో చాలా మంది ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తారు ఇప్పుడు దాకా అందరూ మాట్లాడినటువంటి మాటలు ఎలా ఉన్నాయి హిస్ టైమ్ హ్యాస్ కమ్ హి హాస్ ఫినిష్డ్ హిజ్ రేస్ అన్న మాట ఉపయోగించినప్పుడు లెటర్స్ యాక్సెప్ట్ ఇట్ హాస్ ద దైమ్ ఆఫ్ గాడ్ మేబీ తాను మరణించినటువంటి విధానం మనకి ఇష్టం అనిపించకపోవచ్చు బాధకరంగా ఉండొచ్చు దట్ దైమ్ మూడోది అతి ప్రాముఖ్యం అండి ఐ వాంట్ పదమూడు పద్నాలుగు వచ్చిన హిబ్రిల్ రాసిన పత్రిక ఆ సంఘానికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు సహోదరులారా నిరీక్షణ లేని ఇతరుల వరే మీరు ద దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు ఈ మాట ప్రభుకి అప్లై చేయడానికి నాకు బాధ అనిపిస్తుంది నిద్రించుచున్న వారిని గూర్చి కానీ విత్ అ డిఫరెంట్ నోట్ నేను ఆపాదించాలని ఇష్టపడుతున్నాను ఈజ్ వెరీ వెరీ మచ్ యంగట్ నాకు చాలా చిన్నవాడు ఆయన ప్రభువు దగ్గరికి వెళ్ళిపోయాడు నిద్రించుచున్న వారిలో ఒకడు అయ్యాడు అయితే ఆయన ఇప్పుడు పరిస్థితి ఏంటి పద్నాలుగు వచ్చిన యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిని అడల ఈస్ ఈజ్ కన్విక్షన్ దిస్ ఈస్ డిసీజ్ ఈజ్ దిస్ ఈస్ ఈజ్ ఫెయిత్ దిస్ ఈస్ ఈజ్ బిలీఫ్ ఆయన విశ్వాసం ఇది ఏసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిని ఎడల ఏసయ మృతి పొందింది మన పాపాన్ని తాను మేధేసుకో ఆయన చనిపోయిన విధానం భయంకరమైనది ఆయన చనిపోయినటువంటి పద్ధతి ప్రజలకి ఎవరికి ఇష్టం లేదు కానీ దాంట్లో మనకి స్వేచ్ఛను తీసుకొచ్చాడు పాపం నుంచి విముక్తిని తీసుకొచ్చాడు అది ధృవీకరించడానికి తిరిగి లేచినని మనం నమ్మిన ఎడలం తిరిగి లేచిన అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చాను దట్ ఈస్ అవర్ హోప్ దట్ ఈస్ అవర్ ఫైత్ దట్ ఈస్ అవర్ హోప్ మన విశ్వాసము యేసు ప్రభు మన కోసం చనిపోయి తిరిగి లేచాడని మన నిరీక్షణ క్రీస్తునందు నిద్రించిన వారిని ఆయన పెట్టుకొని వస్తారు ప్రవీణ్ ఆ యొక్క గుంపులో ఉంటాడు ఆయన ఆ గుంపులో ఉన్నాడాయన ఆయన వాడు మన దగ్గరికి మనమే ఆయన దగ్గరికి వెళ్తాం ఈరోజు ఎంతమంది అయితే ఈ మాటలు వింటా ఉన్నారు ప్రవీణ్ గురించి చాలామంది చాలా రకాలైనటువంటి బాధను వ్యక్తం చేశారు దట్స్ వండర్ఫుల్ అయితే బీ వాంట్ బీ విత్ ప్రవీణ్ విత్ గాడ్ ఫర్ ఎవర్ దేవునితో నిరంతరము ఉండటం అనేది మీకు ఇష్టమా అయితే ఇది చాలా ప్రాముఖ్యం ఏసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన అడలాం డి యు బిలీవ్ దాట్ డి యు బిలీవ్ దాట్ ఈ నిరీక్షణ మనకు ఉండాలి అనంటే ఈ నిరీక్షణ ఎప్పుడు ఉంటుంది అనంటే ఈ విశ్వాసం మనకుంటేనే ఫెయిత్ అనే పునాది మీద ఈ హోప్ అనే దాన్ని మనం కట్టుకుంటాం ఈ ఫైత్ మనకున్నదా డి యు బిలీవ్ దట్ జీసస్ డైడ్ ఫర్ యూ అండ్ హీరోస్ అగైన్ ఏసు మృతి పొంది తిరిగి లేచినని నమ్మినప్పుడు చావు అనేది డిఫరెంట్ గా కనబడుతుంది చావుని ఫేస్ చేసే విధానం డిఫరెంట్ గా ఉంటది చాలా మంది మార్టెన్షిప్స్ ని చూసి బారుమన్స్ పొందిన వాళ్ళు ఉన్నారంట టర్టూలియన్ అనేటువంటి ఆయన క్రైస్తవుల్ని మొదటి శతాబ్దంలో చిత్రహింసలకు గురి చేసి చంపుతూ ఉంటే వారి చచ్చిపోతున్నటువంటి విధానాన్ని చూసి ఒళ్ళ దగ్గరికి దే దే ఫేస్డ్ ఫేస్డ్ డెత్ వచ్చాడంటారు వాళ్ళు శ్రమను ఎదుర్కొన్నటువంటి విధానం వాళ్ళు మరణాన్ని ఎదుర్కొన్నటువంటి విధానం ఎందుకు ఎదుర్కోగలిగారు అంటే ఐ హ్యాడ్ ఫైత్ ఇన్ జీసస్ హు డైడ్ ఫర్ దెమ్ అండ్ రోజ్ అగైన్ మై ఫ్రెండ్స్ వి ఆల్ టు డై వన్ డే వి ఆల్ హ్యావ్ టు ఫేస్ డెత్ వన్ డే బట్ హౌ గోయింగ్ టు ఫేస్ దట్ డెత్ ఒక వ్యక్తి చావటం అంటే ఏంటో తెలియనట్టు ఆయన బతకలేదన్నారు యూ కెనాట్ లీవ్ డి వాంట్ లివ్ అండ్ లివ్ ఎ కంఫర్టింగ్ లైఫ్ యూ షుడ్ బి ప్రిపేర్ టు చనిపోవటానికి ఇష్టపడేటువంటి వ్యక్తిగా ఆ స్థాయికి రాగలిగేటువంటి వ్యక్తిగా ఉండగలిగి ఉన్నాను హ్యాండ్ యూ కమ్ టు దాట్ లెవెల్ ఆ లెవెల్ కి వచ్చావు హెన్రీ వ్యాన్ డైక్ అనేటువంటి మాట చెప్పాడు ర్ సో ఎఫ్రైట్ టు డై దెట్ నెవర్ బిగిన్ టు లివ్ అంట కొంతమందికి చాలు అంటే ఎంత భయం ఉంటుంది అంటే వాళ్ళు మొదకుడు ఇంకా మొదలు పెట్టరు అంటారు స్టార్ట్ లివింగ్ లెట్స్ నాట్ బి హ్యావింగ్ ఎనీ ఫియర్ ఆఫ్ డెత్ అండ్ దట్ ఈస్ ఓన్లీ పాసిబుల్ వన్ వీ బిలీవ్ ఇన్ జీసస్ క్రైస్ట్ హు డైట్ ఫర్ అర్స్ అండ్ లోన్